హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే నేను అమ్మవారిని కదుపుతాను కదండి, ఇంక అప్పుడు అనమాట, అంటే ఆదివారం నాటిది. ఇంక ఈ మధ్యన కొంచెం వీడియోస్ అవి లేట్ అవుతున్నాయి, కుదరట్లేదు తీయటానికి, ఏదో ఒక పనే సరిపోతుంది అనమాట. ఇంక అందుకని చెప్పేసి వీడియో తీసినా నాకు ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా అస్సలు అవ్వట్లేదు. ఇంకా అందుకనే చెప్పేసి ఇంక నేను తీయట్లేదు. ఇంకా తెల్లవారుజామున మూడు గంటలకు మాట. ఇంక ఇలా అయితే ఉంది వాతావరణం. ఇంకా నేను ఇంక లోపలికి వచ్చేసి ఇంటి పని అది చేసేసుకుని, ఇంకా ఇంక రోజు మామూలే కదండి. ఇంక ఈ పూజలు అయ్యే వరకు నాకు ఇంక ఒకటేలా ఉంటుందన్నమాట, ఇంకేం మారదు. కాసేపు బద్దకించి కూర్చోవడానికి కూడా అస్సలు అవ్వదు. ఎలా ఉన్నా ఏదేమైనా ఖచ్చితంగా టైం టు టైం అయితే పని చేయాల్సిందే. ఒక నిమిషం అటు ఇటు అయినా కూడా మనకి ఇక్కడ మొత్తం రివర్స్ అయిపోతుంది. ఇంకా స్వామికి అసలు నచ్చదన్నమాట. ఇప్పుడు చాలా ఇదిగా ఉండాలి. ఇంక నేనైతే ఈరోజు ఇంకా గారెలు అయితే వేస్తున్నాను, పప్పు అయితే నానబెట్టాను. ఇంకా పొద్దున్నే కదండి ప్రసాదాలు, నాకు అసలు ఐడియా రావట్లేదు. పోయినసారి అయితే చాలా బాగానే చేసేదాన్ని, అంటే ఎక్కువ ఐటమ్స్ కింద చేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఇంక ఇలాగే ఏదో అలాగా చేసినవే చేసినట్టు అయితే చేస్తున్నాను. బెల్లం గారెలు అయితే వేసాను. ఇంకా నిన్న మొన్న వైభవలక్ష్మి పూజ దగ్గర మామూలు గారెలు అవి పెట్టాను కదా అని చెప్పేసి బెల్లం గారెలు అయితే ఇంకా నేను అవి పట్టుకుని దేవుడి గదిలోకి వెళ్ళి పూజ అయితే చేసుకున్నాను. అంటే మా పూజ అయ్యేసరికి అయితే ఇంకోండి ఇక్కడ అత్తయ్య గారు అయితే మొదలు పెట్టారన్నమాట. ఇంక మేము అయ్యే వరకు ఎవరు రారు కదా లోపలికి, ఇంక మాకు అయిపోయింది. ఇంక వీళ్ళైతే చేసుకుంటున్నారు. ఇంక ఇప్పుడు నేనైతే ఇంకా అమ్మవారి దగ్గర చెయ్యాలి. అమ్మవారి దగ్గర అయితే చేయలేదు అన్నమాట అండి, వైభవలక్ష్మి దేవి దగ్గర చెయ్యాలన్నమాట. ఇంకా అక్కడ చేసేసి ఇంకా అమ్మవారిని అయితే కదుపుతాను. ఎందుకంటే హాల్లో పెట్టాను కదా, లేదంటే ఒక ఐదు రోజులు అలా ఉంచుకోవచ్చు. హాల్లో గురించి మాకు కొంచెం ఇబ్బంది అయిపోతుంది, గబుక్కుని ఎవరైనా వచ్చినా కాళ్ళు అవి కడుక్కోకుండా అంటే మా వరకు అయితే తెలుసు కానీ బయట వాళ్ళందరికీ తెలియదు కదండి. అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఇంకా అమ్మవారిని అయితే కదిపేసుకుంటాను. ఇక్కడైతే ఫస్ట్ దండం పెట్టుకుని నైవేద్యాలు అవి పెట్టేసి హారతి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. చాలా బాగా అయిందిలేండి. రెండు రోజులు కూడా టైం టు టైం అయితే దీపారాధన అది చేసుకోవడం బాగుంటుంది. ఇలా పూజలు చేసినప్పుడు అయితే కొంచెం పని కింద ఉన్నా కూడా బాగుంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఏసగా అలవాటు అయిపోయి ఎలాగో ఉంటుందన్నమాట. నాకు ఇవన్నీ నేను ఎంత ఇంట్రెస్ట్గా అయితే సర్దుకుంటానో మళ్ళీ ఇవన్నీ తీసేసరికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. తీసేయాలా, ఇంకో రెండు రోజులు ఉంచుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి. కానీ దేవుడి గదిలో అయితే అలాగే ఉంచేసుకుందరండి, కానీ బయట పెట్టుకుంటున్నాను కదా, ఇంకా మనం అంత అలా ఇదిగా చూడలేమన్నమాట. అంత ఒబ్బిడిగా అమ్మవారు ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి కదా, అంతవరకు అయితే కుదరదు. ఇంకా సోనిగాడు కూడా అటు ఇటు తిరుగుతాడు, అయినా కానీ పాపం అది అసలు వెళ్దలేండి దేవుడి గదిలోకి కానీ ఇలా దేవుడిని ఏమైనా పెట్టామంటే అక్కడికి రాదు, అటు అటు తిరుగుద్ది తప్పితే. దానికి కూడా అన్నీ తెలుసు. ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంకా నేనే ఇంకా మూడు రోజులే ఉంచుతున్నాను అనమాట అండి. చూసారు కదా మా చిట్టి వైభవలక్ష్మిని అయితేని మళ్ళీ అన్నీ బాగుండి మళ్ళీ వచ్చే సంవత్సరం అయితే మొదలు పెడతాను, మళ్ళీ వచ్చే సంవత్సరం చేస్తాను. ఇదిగోండి ఇంక నేను అమ్మవారి దగ్గర వాయనం పెట్టిన చీర అయితే మాత్రం ఈ చీరే మాట.
నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే పెట్టేశాను. ఇంకా ఈ చీర అయితే పెట్టాను. నాకైతే చాలా బాగా నచ్చింది చీర. ఇంక నేను ఫస్ట్ అయితే అంతలా ఏం చూడలేదు, తెచ్చాను పెట్టేసాను అంతే మాట. ఇంకా అంత ఇదిగా ఎందుకు చూడటం, వాయినం పెట్టి చీర కదా అని చెప్పేసి ఇంకా నాకైతే బాగా నచ్చింది చీర అయితేని. ఇంకా స్వామికి టిఫిన్ అది వేసేసాను. స్వామి కూడా తినేసి వెళ్ళిపోయారు. నాకు మరి టైం పడుతుంది కదండి, అవన్నీ చక్క పెట్టుకోవాలి కదా ఎక్కడ ఎక్కడ. ఇంకా నేను టిఫిన్ చేసేసరికి అయితే మాత్రం పదిన్నర అలా అయింది. ఇంకా టమాటో పచ్చడి అయితే చేసాను. ఇంక ఇడ్లీ పిండి అయితే ఉంది, ఇంక ఇడ్లీ వేసి ఇంకా నేను కూడా తినేసి ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను టిఫిన్ చేసిన వెంటనే ఇంకా సెవెన్ అయితే చేసేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఇంకా నాకు వంటలోకి అది వెళ్ళానంటే కొంచెం చిరాకు చిరాకుగా అయిపోతానని చెప్పేసి నేను ఫస్ట్ అయితే సెవెన్ అయితే చేసేసి ఇంక సెవెన్ పక్కన పెట్టేసి ఇంకప్పుడు వంట అయితే చేస్తాను అనమాట అండి. ఒక్క పని ఒక్క పని ఇంక ఇలానే ఉంటుంది. మనం ఎప్పుడన్నా కాదు కూడదు అని కూర్చుంటే కూర్చోవడమేమో తప్పితే ఇంకా కూర్చోవడానికి అయితే అసలు అవకాశం ఉండదు. ఈ ఇంక ఈ పూజలు అయ్యే వరకు కూడా ఇంకా అలానే ఉంటుంది. అయినా పర్లేదులేండి, అలవాటు అయిపోయింది నాకు కూడాని. ఇంకా ఫస్ట్ అయితే నేను టిఫిన్ చేసేసి, ఎందుకంటే నేను శుక్రవారం ఉపవాసం, మళ్ళీ శనివారం ఉపవాసం, ఈరోజే మాట తినడం. అంటే శుక్రవారం నైటు తింటాను, కానీ నాకు ఈ పూజ అది హడావిడి అది అది ఇంకా అసలు తినాలనిపించలేదు. నోరంతా డ్రై అయిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇంకా శనివారం ఫ్రూట్సే తింటాను, ఇంకేం తిన్ను కాబట్టి ఇంక ఇవాళే టిఫిన్ తింటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి సెవెన్ కూడా చేసేసాను. ఇంకా సెవెన్ చేసినప్పుడు అది వీడియో తీయటానికి అది ఇంకా అత్తయ్య గారిని అడగాలి, అత్తయ్య గారిని అడగాలి, సరే ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ నేనే అన్నీ నొక్కివ్వాలి కదా అని ఇంక నేనైతే చే తీయలేదన్నమాట. సెవెన్ చేసేసిన వెంటనే ఇంక వంట అయితే మొదలు పెట్టేసాను. ఈరోజు వంటలోకి వచ్చేసి కొంచెం పప్పు వంకాయ. అంటే నేను ఒక ఐటమ్ అలా అని కాదు, ఒక రెండు మూడు అయితే చేసుకుంటాను. కొంచెం కొంచెం చేస్తానండి, ఎక్కువ ఎక్కువ ఏం చేయను. కానీ అలా ఎప్పుడూ ఒకటి చేసేసి చారు పెట్టడం నాకు అంత అలవాటు లేదన్నమాట. ఇప్పుడే కాదు, పిల్లలు ఉన్నప్పటి నుంచి కూడాని. ఇదిగోండి కొంచెం పప్పు వంకాయ అయితే వేసాను. అలాగే ఇంకా దొండకాయలు అవి ఉన్నాయి, అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట కూరగాయలు. ఇంకా దొండకాయలు ఒక క్యారెట్ ముక్క బయట విడిగా ఉంది, అది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి అది వేసేసి నేను ఫ్రై అయితే చేసేసాను. అలాగే కొంచెం క్యాలీఫ్లవర్ పచ్చడి కూడా కలిపాను, కానీ అదైతే నేను వీడియో తీయలేదు అనమాట. అదే చెప్తున్నాను కదా, కంగారు కంగారు వీడియో అంటే పర్టికులర్గా మనం అక్కడే కూర్చుని ఆ తీయడం కొంచెం అంటే ఇంట్లోలా వండేసుకుంటే కుదరదు కదండి, వీడియో తీసేటప్పుడు వేరేలా ఉంటుంది కదా, అలా చేయాలి. కానీ నాకు అంత ఖాళీ ఉండక నేను గబగబా నేను చేసేసుకుంటున్నాను. కొంచెం క్యాలీఫ్లవర్ పచ్చడి చేసాను, అలా కలిపాను. అలాగే కొన్ని సిక్స్టీ ఫైవ్ లాగా అంటే కాలీఫ్లవర్ పకోడీలా అన్నమాట, నంచుకుని తింటే బాగుంటుంది కదా పప్పులోకి అని చెప్పేసి ఎక్కువ ఇలాంటి పిల్లలు ఉన్నప్పుడు చేసేదాన్ని. ఈ మధ్యన ఇంక ఇలాంటివి ఏం చేయట్లేదు. పోలే పాపం స్వామి కూడా తింటారు కదా, పిల్లలు లేరని మానేయడం ఎందుకని చెప్పేసి మళ్ళీ కొన్ని ముక్కలు అయితే కలిపి సిక్స్టీ ఫైవ్లా అయితే చేసేసి ఇంక ఇవన్నీ ఒక చోట అయితే పెట్టుకుంటున్నాం. ఇంకా మేము భోజనాలు అది చేసేసిన తర్వాత ఇదిగోండి ఇలాగే కొన్ని కొన్నే కదా ఇలా అయితే చేసాను. కానీ స్వామికి అయితే మాత్రం చాలా బాగా నచ్చినాయి అన్నమాట. ఇదే కాదు ప్రతిదీ కూడా ఈ మధ్యన అయితే మాలేసుకున్నప్పటి నుంచి చాలా బాగా నచ్చుతున్నాయి కూరలు. అసలు ఇంతకుముందు ఒక ఉల్లిపాయ లేకపోతే అసలు అయ్యేది కాదన్నమాట. ఆ ఉల్లిపాయలు తెచ్చే వరకు అలాగే ఉండిపోయేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఏ కూరలోని ఉల్లిపాయలు వేయట్లేదు. అయినా కూర టేస్ట్ కూడా చాలా బాగుంటున్నాయి. ఇదిగోండి మేమైతే ఇంకా భోజనాలన్నీ అయిపోయిన తర్వాత సెవెన్ కలపడానికి అయితే వచ్చాము. ద్రాక్షారం వచ్చాము. మా ఊరు దగ్గరలోనే చెరువు కాలువలో కలిపేవాళ్ళు అన్నమాట. నీళ్ళు అసలు బాగాలేదు, గేదెలు దిగిపోయినాయి, ఇంకా అంత చండాలంగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇక్కడ ద్రాక్షారం సప్తగోదావరి దగ్గరికి అయితే తీసుకొచ్చేసాం. పోయినసారి అయితే ఎక్కువ ఇక్కడికే తీసుకొచ్చామండి, ఎందుకంటే అక్కడ కాలువ కట్టేసారు అప్పుడు. ఇప్పుడైతే కట్టలేదులేండి, కట్టినా కూడా వాటర్ అయితే బాగానే ఉంది. ఇంకా ద్రాక్షారం అయితే తీసుకొచ్చామన్నమాట. కొంచెం ఖాళీగానే ఉంది, ఇంతకుముందుతో కార్తీక మాసంలో అయితే లేదు, ఖాళీ అయిపోయింది. ఇంక మేము కలిపేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇలా ఉంటున్నాయండి మాకు రోజు కూడా. ఇంకా ఇదే టైం టు టైం ఒక అరగంట కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకొక పది రోజులు అంతే, మళ్ళీ సంవత్సరం. ఇంకా మేమైతే ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఒక్క పది నిమిషాలు అలా పడుకొని మళ్ళీ సాయంత్రం పనులు అయితే చేయాలి. ఇంకా అలా నాన్ స్టాప్గా ఉంటున్నాం కదా, కొంచెం నాకు బ్యాక్ పెయిన్ కూడా వచ్చేస్తుంది ఈ మధ్యన. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అయితేనే కొంచెం ఫేవర్గా కూడా అనిపిస్తుంది. తలస్నానాలకో ఏమో మరి నాకు తెలియదు కానీ ఈ మధ్యన అయితే కొంచెం తేడా తేడాగానే అనిపిస్తుంది. ఇంక నేను దేవుడి కాడ పెట్టిన ఫ్రూట్స్ ఉంటాయి కదండి, రోజు ఏ ఒక్క ఫ్రూట్స్ అయితే పెడతాం కదా. ఇంక ఇవన్నీ ఆరెంజెస్ అయితే ఉన్నాయి. ఇంక ఈయనకైతే జ్యూస్ చేసి ఇచ్చేసాను. ఇంక మళ్ళీ ఇదిగోండి సాయంత్రం పనులన్నీ మొదలు పెట్టాలి. ఫస్ట్ అయితే పువ్వులు తెచ్చేసుకుని పువ్వులు అయితే కడుతున్నాను. ఇంక మళ్ళీ తర్వాత గుమ్మాలు దుట్టం, దేవుడి సామాను, మళ్ళీ స్నానం, మళ్ళీ టిఫిను, ఇంక ఇంతే అండి. ఇంక అందుకని చెప్పి నేను వీడియో ఏం తీయట్లేదు, ఏం తీస్తాంలే ఇంక రోజు ఇంట్లో ఉండేదే కదా అని చెప్పేసి తీయట్లేదు. పూలు అయితే మాత్రం రోజు పూస్తున్నాయి రోజు. ఇంకా ఈ పది రోజులు కూడా ఇలాగే తెచ్చుకుని కడతా ఉంటాను. ఇంకా తర్వాత నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ఇదిగోండి మాలది కట్టేసి ఇంకా మామూలే. ఇంకా ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదండి, ఊళ్ళో పెద్దగా హడావిడిగా ఏమనిపించట్లేదు. లేదంటే తెల్లవారుజామున మైక్ సెట్ అది పెట్టేవారు. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ సర్దుమణిగిపోయారు. ఇంక మాకైతే మాత్రం ఇంకొక పన్నెండు రోజులు పది రోజులు అలా ఉంటుంది. ఇంతేండి ఇంకా వీడియో అయితేని. వీడియోగా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.